ఇది బెంగళూరులో గిరినగర్లో ఉండే శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంలో ఒక ప్రసిద్ధమైన 16 రోజుల దీక్ష ఉంది. ఆ దీక్ష ఏంటంటే మీరు దేవాలయంలోకి రాగానే మీకు కొన్ని కొబ్బరికాయలు పెట్టిన స్థలం కనబడుతుంది. అక్కడి నుంచి ఒక కొబ్బరికాయ పీచు తీయని కొబ్బరికాయ దారంతో కట్టుంటుంది. దాన్ని తీసుకొని మీరు కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక టోకన్ నెంబర్ వేసి మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఆ కొబ్బరికాయని తీసుకెళ్లి లోపల పూజలో కూర్చోవాలి. పూజలో కూర్చున్న తర్వాత బయటకు వస్తే మీకు ఒక దారము, ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు వెనక చూస్తే మీకు రోజు పఠించాల్సిన మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని రోజు 108 సార్లు పఠించాల్సి ఉంటుంది. ఆ కొబ్బరికాయతో మీరు మొదట 3 ప్రదక్షిణలు గుడికి చేసేసి వెళ్ళి కొబ్బరికాయని కట్టేసి మళ్ళీ గుడి లోపలికి వచ్చి 16 సార్లు ఆ ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఇలా ఈ 16 రోజుల్లో 4 రోజులు ఈ దేవాలయానికి వచ్చి ఇలా 16 సార్లు ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. అండ్ చివరి రోజు మీరు కట్టిన కొబ్బరికాయని తీసేసి ఆ కొబ్బరికాయతో ప్రసాదం చేసి ప్రజలకు పంచిపెడితే ఆ రోజుతో మీ దీక్ష అనేది పూర్తవుతుంది. అనుకున్న కార్యం 41 రోజుల్లో సిద్ధిస్తుందని చెప్తారు.